శారద చేతిలో ఉన్న కెమెరాని రత్నం లాక్కుంటూ ఉంటుంది. అయితే శారద రత్నంని తోసేసి పరుగులు పెడుతూ ఉంటుంది. రత్నం ఏ మాత్రం కూడా వదలకుండా మళ్ళీ శారదపై దాడి చేసి లాక్కోపోతూ ఉంటే రత్నం కళ్ళలో కారం పొడి కొట్టేసి శారద పరుగులు పెట్టి ఆ వీడియో కెమెరాని తీసుకుని ఒక గదిలోకి వెళ్ళి ఒక టేబుల్ పక్కన దాక్కొని ఉంటుంది. కాసేపటికి తేరుకున్న రత్నం, ఏయ్ శారద ఎక్కడ చచ్చావే అని అరుస్తూ ఇల్లంతా వెతుకుతూ ఉంటుంది. ఇంకోవైపు భూమి ఇంటికి రాగానే హాల్లో వస్తువులన్నీ చిందరవందరగా పడి ఉండడంతో ఏదో జరిగిందని అర్థమైపోయి అత్తయ్య అత్తయ్య అని కేకలు పెడుతూ పిలుస్తూ ఉంటుంది. గదిలో ఉన్న శారదకి భూమి కేకలు వినిపించి భూమి వచ్చేసింది, ఎలాగైనా సరే ఈ వీడియో కెమెరాని నేను భూమికి ఇవ్వాలి అని అనుకుంటూ భూమి భూమి అంటూ హాల్లోకి వస్తుంది. అప్పుడు భూమి ఏమో వేరొక గదిలోకి వెళ్ళి అత్తయ్య అత్తయ్య అంటూ పిలుస్తూ వెతుకుతూ ఉంటుంది. శారద నేరుగా బయటికి వెళ్ళే డోర్ని ఓపెన్ చేస్తుంది. సరిగ్గా ఎవరో ఒకతను ముసుగు పెట్టుకొని రివాల్వర్ పట్టుకొని శారదకి గురి పెట్టేస్తాడు. ఒక్కసారిగా షూట్ చేసేస్తాడు. దాంతో శారద బుల్లెట్ గాయంతో కుప్పకూలిపోతూ ఉంటుంది. అయితే చేతిలో ఉన్న వీడియో కెమెరా కాస్త గాల్లోకి ఎగిరి ఒక టేబుల్ కిందికి పడిపోయి ఉంటుంది. ఆ బుల్లెట్ సౌండ్కి గదిలో ఉన్న భూమి అత్తయ్య అత్తయ్య అంటూ శారద దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తుంది. ఇక శారద రక్తపు మడుగులో భూమి భూమి అని ప్రాణాలతో కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతూ ఉంటుంది. అత్తయ్య అత్తయ్య అంటూ భూమి విలవిల్లాడిపోతూ ఉంటుంది. ఆ వీడియో కెమెరా ఏమో ఏదో ఒక టేబుల్ కింద ఉన్నట్లు మనకి చూపిస్తూ ఉంటారు. టేబుల్ కింద పడిపోయిన ఆ వీడియో కెమెరా మళ్ళీ ఎప్పుడు బయటికి వస్తుంది, ఇప్పుడు భూమి శారదని ఎలా కాపాడుకుంటుంది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.